ఇద్దరు భగ్న ప్రేమికుల గురించి తెలుసుకుందాం. చాలా గాఢాతి గాఢంగా ప్రేమించుకున్నారు. అంత గాఢంగా ప్రేమించుకున్నటువంటి ఇద్దరు ప్రేమికులు ఎందుకు విడిపోయారు అన్న విషయం గురించి చర్చించుకుందాం. ఇద్దరు ప్రేమికులు ప్రేమించుకొని విడిపోలేకపోతున్నారు. ఈ విషయం కాస్త మహారాజు దగ్గరికి వెళ్ళింది. మహారాజు వాళ్ళ ఇద్దరికీ ఒక శిక్ష విధించాడు. ఆ శిక్ష ఏంటంటే, వాళ్ళిద్దరిని కూడా నగ్నంగా పెట్టి ఇద్దరిని తాళ్ళతో గట్టిగా బంధించని చెప్పారు. ప్రేమికులు చాలా సంతోషపడిపోయారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇదే కదా కావాల్సింది, కామేచ్ఛంలో తెలుసుకోవచ్చని. అలా తాళ్ళతో ఇద్దరిని కట్టేశారు జనం అందరి ముందు. ఒక గంట అయింది, ఒక 6 గంటలు అయింది, అలాగే 12 అవర్స్ అయింది, 24 అవర్స్, 48 అవర్స్ అయింది టైం. 48 అవర్స్ తర్వాత వాళ్ళ కట్లు విడదీశారు. విడదీసిన వెంటనే ఒక్కరి ముఖం ఒకరు చూడకోకుండా దూరంగా పరిగెత్తారు. కారణం ఏంటంటే వాళ్ళిద్దరి దేహాలు అతుక్కోవడం వల్ల ఆ కంపు, ఆ చెమట కంపు అనేది వాళ్ళు భరించలేకపోయారు. ఇంకా జీవితంలో వాళ్ళు వాళ్ళ ముఖాలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేదు. ఇదే అండి స్టోరీ. మన వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.